మంత్రి పొన్నం ప్రభాకర్ వర్సెస్ అడ్లూరు లక్ష్మణ్గా మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. మరి దానికి సంబంధించి పొన్నం ప్రభాకర్ మరి కామెంట్స్ చేశారు. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నేను ఎవరిని ఏమనలే, అన్ని విషయాలు పార్టీ నాయకత్వానికి చెప్పిన అడ్లూరి వివాదంపై మంత్రి పొన్నం ప్రకటన అంటూ కూడా చూడొచ్చు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ వివాదంపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. మంగళవారం బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చిన ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మీడియాతో మాట్లాడుతూ నేను ఎవరిని ఏమనలే అని చెప్పారు. ఆయన ఎవరిని ఏమనలేదంట, అక్కడ దున్నపోతులాగుంటాడని ఎవరిని ఏమనలేదంట. అదేవిధంగా ఈ వివాదంపై పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు అన్ని వివరాలు తెలియజేశానని తెలిపారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్కు పూర్తి వివరాలు నేను చెప్పేసిన ఏమంటున్నాడు ఇంకా అదేవిధంగా ఇక పార్టీ చూసుకుంటుందని, పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కూడా కట్టుబడి ఉంటానని చెప్పారు. అంటే ఈ విషయం మీద పార్టీకి పూర్తి వివరాలు తెలియజేసినా ఒకవేళ పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటున్నా కూడా నేను ఖచ్చితంగా కట్టుబడి ఉంటానంటూ కూడా చెప్తా ఉన్నాడు. అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ కుట్రపై ఎవరు స్పందించకుంటే మంచిదని పార్టీ శ్రేణులకు సూచించారంట. ఇక బీజేపీ బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తూ ఉన్నాయి, దాని మీద ఎవరు కూడా పార్టీ శ్రేణులు స్పందించద్దంటూ కూడా దిశానిర్దేశం చేసిండంట. మరి ఈయన అన్నది తప్ప లేకపోతే అక్కడ నిజంగానే అనుకుంటే ఏమన్నా వాయిస్ ఏమన్నా క్రియేట్ చేసిర్రా లేకపోతే ఇంకేమైనా చేసిర్రా? ఈయన అననట్టే మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ దున్నపోతు లెక్కున్నాడు, లేట్ వస్తాడని ఈయననే అన్నాడు. ఎవరిని అన్నాడంటే మళ్ళీ ఒకసారి గన్మెన్ అన్న అంటాడు, ఒకసారి పిఏని అన్న అని చెప్తాడు. మరి ఒక పిఏ గురించో గన్మెన్ గురించో ఇతర మంత్రులతో మాట్లాడేటువంటి తీరిక వీళ్ళకు ఉన్నదా అనేది అర్థం కానటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఇంత దారుణాలు జరుగుతూ ఉన్నాయి, ఇంత ఘోరాలు జరుగుతూ ఉన్నాయి, ఇంత ప్రజల అవస్థలు పడుతూ ఉన్నారు. ఈ పనులన్నీ విడిచిపెట్టి మరి గన్మెన్ల గురించి పిఏల గురించి మంత్రుల మధ్యలో చర్చలు జరుగుతున్నాయని కూడా చాలామంది మరి అనుకుంటా ఉన్నారు. ఇంత ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రజలు గన్మెన్ల గురించి పిఏల గురించి మంత్రులు డిస్కషన్ చేస్తున్నారు అంటూ కూడా చాలామంది మరి అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా దళిత మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఉద్దేశించి మంత్రి పొన్నం ప్రభాకర్ ఏం తెలుసు ఆ దున్నపోతు గాడికి అంటూ వ్యాఖ్యలు చేయడం సామాజిక మాధ్యమాల్లో వైరల్ కాగా దీనిపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ స్పందించి స్వయంగా వీడియో కూడా విడుదల చేసిరు, అది కూడా చూసారు. ఆయన చెప్తా ఉన్నాడు ఆ దున్నపోత అన్నది నన్నే అని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అన్నీ కూడా నన్నే వ్యాఖ్యలు చేసి నన్ను నా మీదనే వ్యాఖ్యలు చేసిండు అంటూ కూడా ఆయన ప్రత్యేకించి వీడియో కూడా రిలీజ్ చేసిర్రు. అదేవిధంగా నేను దళిత సామాజిక వర్గం నుంచి మంత్రిని అవ్వడం వీళ్ళకి నచ్చట్లేదంటూ కూడా వ్యాఖ్యలు చేసిర్రు. అదేవిధంగా మంత్రి వివేక్ మీద కూడా చాలా ఆరోపణలు చేసిండు. నేను వచ్చి కూర్చుంటే ఆయన లేచి వెళ్ళిపోతూ ఉన్నాడు, కనీసం మంత్రి నన్ను కూడా గౌరవిస్తలేడు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిర్రు. అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో కేవలం అడ్లూరి లక్ష్మణ్ సంబంధించి అవమాన పాలు కావట్లేదు. గతంలో వాకిటి శ్రీహరి సంబంధించి కూడా ఆయనను చేపలు పట్టుకునే వ్యక్తిని నేను తీసుకొచ్చి మంత్రిని చేస్తాను revanth reddy అన్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఇంత చిన్న చూపు ఎందుకు? కుల వృత్తుల మీద కావచ్చు, కులవల మీద కావచ్చు, ఎందుకు ఇంత చిన్న చూపు?
పొన్నం ప్రభాకర్ అంటే చాలామందికి గౌరవం, ఎందుకంటే ఆయన చాలా వరకు కూడా పార్లమెంట్లో ఉద్యమం చేసిండు, ఆయన మీద దాడి కూడా జరిగింది. ఆయన అంటే వ్యక్తిగతంగా అందరికి కూడా గౌరవం ఉంటుంది. కానీ ఇట్లా పదే పదే విమర్శల పాలవడం కూడా మరి చాలా బాధాకరం. ఎందుకంటే గతంలో అసెంబ్లీలో కూడా, అంటే సాక్షాత్తు అసెంబ్లీలో ఆయన చేసినటువంటి చేష్టలకు కూడా మరి చాలామంది కూడా నవ్వుకున్నారు. మళ్ళా తర్వాత ఆయన చేసినటువంటి చెంపల మీదకి వెళ్ళి కొట్టుడు, కడుపు మీదకి వెళ్ళి గుద్దుడు, ఇవన్నీ చూస్తూ ఉన్నారు, ప్రజలంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ మీద గౌరవం అంతా పెరగాల్సింది పోయి తగ్గుతూ ఉంది రోజు రోజుకు. మంత్రిగా ఉన్నారు, హుందాగా వ్యవహరించాలి, గౌరవప్రదంగా ఉండాలి. కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడు, వ్యక్తిగత విమర్శలు చేయడం, లేకపోతే అవమానించే రకంగా మాటలు మాట్లాడడం మీకు సబబు కాదు. ఎందుకంటే మిగతా మంత్రులు వేరు, మీరు వేరు. అక్కడ రేవంత్ రెడ్డి, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఎవరు గౌరవం లేదు. కాకపోతే మీకు కావచ్చు, ఇతర కొద్ది మంది మంత్రులకు తెలంగాణలో పోరాడిరని కొంతవరకు గౌరవం ఉంది. ఆ గౌరవం మాత్రం తగ్గించుకోకుండా మరి పరిపాలన మీద దృష్టి పెట్టి పనుల మీద దృష్టి పెడితే బాగుంటుంది. ఇట్లా విమర్శల పాలవడం బాగోదు. ఎందుకంటే మీరు ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రికే మరి మచ్చ తెచ్చేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. సో ఇతర కులాల మీద కావచ్చు, ఇతర వ్యక్తుల మీద కావచ్చు, ఇట్లా మరి మాటల యుద్ధం చేయకుండా పరిపాలన మీద దృష్టి పెట్టి మరి ప్రజల గురించి ఆలోచిస్తే బాగుంటుంది.